కేంద్రం అవలంబిస్తోన్న వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ నెల 12వ తేదీన vijayawadaలో మౌన నిరాహార దీక్ష చేపడుతున్నామని నెల్లూరు డీసీసీ అధ్యక్షులు చేవూరు దేవకుమార్‌రెడ్డి తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర congress party ఆధ్వర్యంలో రాహుల్ గాంధీపై బీజేపీ నరేంద్ర మోదీ పెట్టిన తప్పుడు కేసును వ్యతిరేకిస్తూ, అలాగే సూరత్ కోర్టు విధించిన 2 సంవత్సరాల జైలు శిక్షను తీవ్రంగా ఖండిస్తూ మౌన దీక్షను నిర్వహిస్తున్నామన్నారు. ఈ దీక్షలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లో congress party శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు, పార్టీలకు అతీతంగా ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని దీక్షను విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. కేంద్రం పునరాలోచించి రాహుల్ గాంధీపై ఉన్న కేసును ఉపసంహరించుకోవాలని, లేని పక్షంలో దేశవ్యాప్తంగా తీవ్రస్థాయిలో నిరసన ప్రదర్శనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ సమావేశంలో congress party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అఖిల భారత congress party పిలుపు మేరకు 12వ తేదీ vijayawadaలో మౌన నిరాహార దీక్ష కార్యక్రమానికి రాష్ట్ర congress party అధ్యక్షులు ఆధ్వర్యంలో జరగబోతుంది. దానికి ప్రధానంగా కారణం మార్చి 23వ తేదీన సూరత్ కోర్టు ఇచ్చినటువంటి తీర్పు రాహుల్ గాంధీ మీద, తర్వాత గుజరాత్ హైకోర్టులో కూడా ఆ తీర్పునే కన్ఫామ్ చేస్తూ ఇచ్చినటువంటి తీర్పు పైన నిరసన నిరాదీక్ష చేయాలని చెప్పి భారతదేశంలో ఉండేటటువంటి అన్ని రాష్ట్రాల్లో ప్రధాన కేంద్రాల్లో ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు మౌన నిరాహార దీక్ష కార్యక్రమానికి పిలుపు ఇవ్వడం జరిగింది అఖిల భారత congress party. ముఖ్యంగా వ్యవస్థలను నిర్వీర్యం చేస్తున్న బీజేపీ ప్రభుత్వం, జర్నలిజాన్ని నిర్వీర్యం చేస్తున్న బీజేపీ ప్రభుత్వం, మతతత్వాన్ని ప్రోత్సహిస్తూ విద్వేషాలకి శ్రీకారం చుట్టి ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనేటువంటి మోడీ, అమిత్ షా ఒక ప్రభుత్వ పరిపాలనకి వ్యతిరేకంగా congress పార్టీ కాకుండా ఇతర అన్ని ప్రతిపక్ష పార్టీలను కూడా 20 ప్రతిపక్ష పార్టీలు ఏకమై పోరాటం చేయదలుచుకున్న సందర్భంలో ప్రధానంగా బీజేపీ ప్రభుత్వాన్ని గతంలో కర్ణాటక ఎన్నికల్లో మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ ఎన్నికల సందర్భంలో అన్న ఒక్క మాటని, అది కూడా ఏమన్నాడు, మోడీలందరూ మోడీల పేరుతో దేశాన్ని వదిలి పారిపోతున్నారు. మోడీని ఆయన అలా, మోడీ అంటే నరేంద్ర మోడీ గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తోడుకున్నట్టు నీరవ్ మోడీని, లలిత్ మోడీని తీసుకొచ్చేదానికైతే శక్తి లేదు వీళ్ళకి. వాళ్ళ చేత బ్యాంకులు లూటీ చేస్తే వసూలు చేసేటటువంటి చేతనానితనం ఈ కేంద్ర ప్రభుత్వానికి. రాహుల్ గాంధీ మోడీలంతా ఈ విధంగా మోడీ పేరు పెట్టుకొని పారిపోతున్నారు అన్నదానికి దానికి ఒక పరువు నష్ట దావా వేయించి అని చెప్పి మేము మనం చేస్తున్నాం. అలాగే ఈ రేపు జరగబోయే 12వ తేదీ vijayawadaలో జరిగేటటువంటి రాష్ట్ర congress party ఆధ్వర్యంలో జరిగేటటువంటి మౌన నిరాహార దీక్ష, శాంతియుత నిరాహార దీక్ష, దానికి మా congress party నాయకులందరూ, అలాగే మా congress party ఫ్రంటల్ ఆర్గనైజేషన్ అధ్యక్షులందరూ, congress party కోఆర్డినేషన్ మెంబర్లందరూ అందరం కూడా పోయి ఆ దీక్షలో పాల్గొనాలని మేము నిర్ణయించుకోవడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రం నలుమూల నుంచి కూడా వచ్చి ఈ కేంద్ర ప్రభుత్వం చేపట్టేటటువంటి ఈ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా నిరాహార దీక్ష కార్యక్రమాన్ని దిగ్విజయంగా విజయవంతం చేయాలని చెప్పి మా జిల్లాలో ఉన్నటువంటి ఈ పత్రిక మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు విలేకరుల సమావేశం పెట్టి మేము congress party పక్షాన గట్టి.